Hallelujah, hallelujah, praise the Lord. దేవునికి స్తోత్రములు. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు చెల్లిస్తుంటున్నాను. విశేషముగా ఈరోజు దేవుని యొక్క సమీపంలో ఉంటున్నాము. దేవుని యొక్క ఆలయములో మనము నివాసము చేస్తుంటున్నాము. దేవుణ్ణి దేవుడంటే ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తే నిజమైన దేవుడని మనకు బైబిల్ తెలియచేస్తుంటున్నది. దీనిని బట్టి మనము కార్యాలు చూడగలుగుతున్నాము. ఎన్నో అద్భుతములు దేవుని యొక్క మాట ద్వారా జరిగినట్టు వాక్యము సెలవిస్తుంటున్నది. జీవితములో ఒకటి సాధించాలి, నేను ఇది సాధించాలి, అది సాధించాలి, నేను అనుకున్నది నెరవేర్చాలంటే నెరవేరాలంటే దేవుని వాక్యమును మనము తీసుకుంటే, ఆయన మాటలు మనలో ఉన్నప్పుడే, ఆయన యొక్క మాటలు మనలో జీవించినప్పుడే, దేవుని యొక్క మాటలు మనలో నివాసము చేసినప్పుడు మన కార్యములు సఫలమవుతున్నట్టు వాక్యము సెలవిస్తుంది. ఈ లోకములో ఎన్నో మనము చూస్తుంటున్నాం, అందమైన వాటిని, వికారమైన వాటిని. ఈ లోకములో అనేకమైన విధాలమైన పదార్థాలను, ఫలాలను అన్నీ చూస్తుంటున్నాం. మనము మార్కెట్కి వెళితే ఒక వస్తువు మనము తీసుకోవాలంటే ఒకటికి నాలుగు సార్లు దాన్ని పరిశోధన చేస్తూ, దాన్ని సెలెక్ట్ చేస్తూ మనము మనకిష్టమైనప్పుడే దాన్ని తీసుకోగలుగుతున్నాము. ఆ ప్రకారంగానే దేవుని యొక్క మాటలను కూడా ఈ లోకంలో సృష్టిలో ఉన్న వాటికన్నిటికంటే అతిశ్రేష్టమైనది దేవుని మాటలని, దేవుని వాక్యమని, దేవుని యొక్క బ్లెస్సింగ్ నేను తీసుకోవాలని నువ్వు ఈరోజు దేవుని మాటలను ఎన్నుకొని ఆయన మందిరంలో అడుగుపెట్టినావు. ప్రియ దేవుని బిడ్డ, ఈ సాయంత్రం కాలంలో ఈరోజు దేవుడు నీతో మాట్లాడే ప్రతి మాట నీ జీవితంలో నెరవేర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంఘానికి నేను చెప్పే మాట ఒకటే, మనము దేవుణ్ణి యేసుక్రీస్తును నమ్ముకున్నాము. యేసుక్రీస్తు అడుగులో నడవాలని మనము తీర్మానము తీసుకున్నాము. ఆయన యొక్క లైఫ్ ఎలా ఉండే, ఆయన ఈ లోకమునకు వచ్చినప్పుడు ఎలా ఉండే అనేది మనము ఎరిగి, నా కొరకు ఆయన ఈ లోకానికి వచ్చినాడు, నా కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించినాడు. ఆనాటి కాలంలో చూసినట్టయితే ఒకరి పాపము పోవాలంటే ఒక దాన బలి అర్పించటము, ఒకరి దోషము పోవాలంటే ఒక దానాన్ని ఒక దాన బలిగా అర్పించి ఆ దానికి ఎన్నో పూజలు ఎన్నో ఏవో చేస్తూ వాళ్ళ పాపాన్ని తొలగించటము, చిన్నపిల్లలను దాన బలిగా అర్పించటము, ఇలాంటి రీతిగా పురాణంలో మనము చదువుతుంటాము. కానీ యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరములో మనకు ఆ పాత నిబంధన తీసివేసినప్పుడు, కొత్త నిబంధనలకు వచ్చినప్పుడు రెండు వేల సంవత్సరముల క్రితమే మనకు దేవుడు ప్రత్యక్షమై నేను మీ కొరకు వచ్చినానని దేవుడు మనతో చెప్పటము మనము వింటున్నాము. వాక్యము ద్వారా మనం వింటున్నాము. నేను మీ పాపముల కొరకు, మీ పాప భారమును మోసటానికి నేను ఈ లోకానికి వచ్చినానని దేవుడు మనతో ప్రతీకంగా ప్రతి ఒక్కరితో మాట్లాడినట్టు వాక్యము రుజువుగా మనకు చూపిస్తుంటున్నది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే సంఘముగా మనం కూడి ఉంటున్నామంటే ఈలోక సంబంధమైన వాటిని ప్రేమించకుండా మనముకు ప్రత్యేకమైన మాటలను మనము ప్రేమించటానికి ఈ స్థ ఈ స్థలానికి మీరు నడిపింపబడ్డారు. ఎందుకంటే ఒక మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ప్రత్యేకమైన స్థలంలోనికి వెళ్తాం. మనకి ఇష్టమైన పండ్లు ఏడ దొరుకుతాయి, మనకి ఇష్టమైన కూరగాయలు ఏడ దొరుకుతాయి అని దాన్ని వెతుకుతూ వెళ్ళినట్టే మనం ఈరోజు ఆ మన శరీరానికే అంత కావలసిన ఆహారమును కొనుక్కునటానికి, మన్ మంచి ఆహారాన్ని తీసుకునటానికే మనము ఆ స్థలానికి వెళుతాము. కానీ ఇప్పుడు ఇక్కడికి మన లైఫ్ మన లైఫ్ను మనము ఆ కాపాడుకోవాలి. మన ప్రాణాన్ని మనము పరలోకములో కాపాడుకోవాలి. ఇహలోక సంబంధములో మనము అన్నిటికీ దూరం ఉండాలి. మనము అన్నిటిలో తగ్గించుకోవాలి అని దేవుని వాక్యము మనతో సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈలో ఈరోజు దేవుని వాక్యము మనము కొన్ని విషయములను చదువుకుంటే ఆ మనము త్వరగా దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళి ఈరోజు మనం అద్భుతమైన మాటలు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ చూస్తే ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయ పదమూడవ వచనంలో ఒక మాట అంటున్నాడు. మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. వాగ్దానము చేత, దేవుని యొక్క వాగ్దానము చేత మీరు ముద్రింపబడ్డారు. ఎందుకంటే మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. సత్యవాక్యములను విన్నారు మీరు. ఏ వాక్యములు విన్నారంటే సత్యమైన వాక్యములను విని, సత్యమైన వాక్యమును విని దాని ప్రకారంగా నడవాలని ఒక తీర్మానం తీసుకున్నారు మీరు. అయితే ఆ తీసుకున్న తీర్మానమును బట్టి ఈరోజు ఒక ప్రత్యేకమైన బిడ్డగా నువ్వు ఏర్పరచబడాలా, ఒక ప్రత్యేకమైన కుమారునిగా నువ్వు ఎంచబడాలా. నువ్వు ఏర్పరచబడినప్పుడే ఆయన ఆత్మ మీలో ఉంటున్నది. ప్రియ దేవుని బిడ్డ, మీకు ముద్ర వేసిన కారణం ఏంటిదంటే ఇక ఇహలోక సంబంధముకు మీరు కనెక్ట్ కాకూడదని ఒక ముద్ర వేసినాడు దేవుడు. ఎందుకంటే ఆది కాండములో చూసినట్టయితే ఆ ఆదాము యొక్క పిల్లలను చూసినట్టయితే కయీను ఏబేలును మనం చూస్తే అక్కడ ఆ కయీనుకు దేవుడు ఒక ముద్ర వేసిండు. ఆ ముద్ర ద్వారా ఆయన బ్రతకగలిగాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే కయీనును ఆయన ఆ ఎందుకు ఏబేలును చంపినప్పుడు నేను నన్ను చంపుతారు ఈ ప్రజలు, నేను చావకుండా ఉండున్నట్టు నాకు ఏదన్నా ఒకటి కావాలని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆయనకు ఒక ముద్ర వేసినాడు. ఆ ముద్ర ద్వారా ఆయన ఆ ఆయన ఉన్న ఆ యొక్క గెత్సెమనే తోట ఆ పొలిమేర నుండి ఆయన వెళ్ళిపోయి మరొక దేశములో ఆయన నివాసము చేసి, మరొక స్థలంలో నివాసము చేసి ఆయనను ఆయన అనోకును కని అనోకు అనే ఒక ఊరు కట్టించటము మనం వాక్యములో చూస్తాము. ఎందుకంటే ఈ ముద్ర ద్వారా చాలా అద్భుతమైన కార్యాలు మనము చూడగలుగుతాం, మనం బ్లెస్సింగ్ పొందుకోగలుగుతాం. నీకు ఒక ముద్ర వేసిందంటే ఆ ముద్ర ద్వారా నువ్వు దేవుణ్ణి ఖచ్చితంగా విశ్వాసించి నడవాలి. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు గట్టిగా పట్టుకోవాలని వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే సంఘముగా నేను ఒక మాట మాట్లాడేది ఏంటంటే, పరిశుద్ధ లేఖనములో ఇంకొక మాట చూస్తే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో చూస్తే, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ సంబంధము గలవారే గాని శరీర సంబంధము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. హల్లెలూయా. క్రీస్తు ఆత్మ, ఈ శరీర సంబంధులు శరీర సంబంధులే, కానీ ఆత్మ సంబంధము గల వారమై ఉండాలి మనము. శరీర సంబంధులు ఈరోజు పై పై ప్రేమతో నిన్ను ప్రేమిస్తారు, నీకు నీతో అవసరమున్నంత కాలము నిన్ను ప్రేమిస్తూ ఉంటారు. నీ అవసరము తీరిన తర్వాత వాళ్ళు నిన్ను విడిచిపెడతారు. ఎందుకంటే నీ ఆస్తిని బట్టి, నీ యొక్క పలుకుబడిని బట్టి నిన్ను ఈరోజు ప్రేమిస్తారు. ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడంటే వాడు ఎంత ఆ మంచివాడు కాకపోయినా వాడిని ప్రజలు ప్రేమిస్తారు. ఎందుకంటే ఏదో ఒక రోజు మాకు పని వస్తాడేమని. వాడు ఎంత డబ్బు తిన్నను, ఏది లంచము తిన్నను, వాడు మాకు పనిస్తాడని వాడిని ప్రేమిస్తాడు. దేన్ని బట్టి ప్రేమిస్తారంటే వాని హోదాను బట్టి వాడిని ప్రేమిస్తారు. అది శరీర ప్రేమ అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇది ఆత్మ ప్రేమ ఎలా ఉంటుందంటే ఆత్మ ప్రేమ తగ్గింపు. ఆత్మలో మనం దేవుడు ఎలా తగ్గించుకున్నాడంటే ఆయన మొహం మీద ఊమినను ఆయన తగ్గించుకున్నాడు. ఆయనను కల్వరి సిలువలో ఆ యొక్క సిలువలో వేలాడదీసినప్పుడు ఆయన చనిపోయిందా లేదా అని బల్లెముతో మరి పక్కల పొడిచినప్పుడు కూడా ఆయన తగ్గించుకున్నాడు. అదే ఒక తగ్గింపు గుణం అంటారు. దేవుణ్ణి దేవుణ్ణి ఎరిగిన వారు ఇలాగ ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకము ఒక మాట అంటే మరొక మాట త్వరగా విడిచిపెడతారు. ఒక మాట నువ్వు చెడుగా విడిచిపెడితే అది జీవితాంతం జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకంటే వీడు నన్ను ఈ మాట అన్నాడు, వీడు నన్ను ఈ మాట అని ఇలాగా నన్ను విడిచిపెట్టాడని అది మనసులో ఉండిపోతుంది, ఒక ముద్రగా అది ఉండిపోతున్నది. కానీ దేవుడు నీకు ముద్ర వేసిన ముద్రను నువ్వు మరచిపోకూడదు. ఆ ముద్ర ఎలాంటిదంటే నిన్ను పరలోకాన్ని తీసుకెళ్లే ముద్ర, నిన్ను మంచి మార్గంలో నడిపించే ముద్ర, ఈ లోక శ్రమల నుండి నిన్ను తప్పించే ముద్ర నీకు వేసి ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలుగా. పరిశుద్ధ లేఖనము తప్పు చెప్పదు ప్రియ దేవుని బిడ్డ. నువ్వు నమ్మిన ఎడల అది నువ్వు పొందుదు అని వాక్యము సెలవిస్తుంది. సమాజానికి ఎన్నో మార్లు దేవుడు మాట్లాడిండు, మీరందరూ నా దేవుని రాజ్యములోనికి రావాలని ఆనాటి కాలములో నడుస్తూ ప్రకటిస్తుంటున్నప్పటికీ యూదులు ఆయన మాటను వినలేదు, వ్యతిరేకిస్తుంటున్నారు యూదులు ఆయనను. ఎప్పుడు కూడా నువ్వు ఇది ఎలా చేయగలుగుతున్నావు, ఈ దయ్యములను ఎలా ఎలగొట్టగలుగుతున్నావు, ఈ కుంటివాడిని ఎలా నడపగలుగుతున్నావు, నీకు దయ్యపు ఆత్మ ఉన్నది, దయ్యాలు అందుకే నీ మాట వింటున్నాయని దేవుని మీద నేరాలు మోపారు. ఈరోజు నీ వరదలతో ఉంటే నిన్ను చూసి ఓర్వలేని వారు ఉంటారు. నీవు మంచి లైఫ్ జీవిస్తే నిన్ను చూసి ఓర్వలేని వారు చాలా మంది ఈ రోజు నీ వెంట ఉంటున్నారు, నీ వెంటనే ఉంటున్నారు ఈరోజు. వారి నుండి నువ్వు తప్పించబడాలి. నీకొక విషయం తెలుసా? నిన్ను పడగొట్టేవారు ఎప్పటికీ నీ ఎమ్మట ఉంటారు, కానీ నిన్ను ప్రేమించేవారు నీ ఎమ్మట ఉండరు. నువ్వు ప్రేమించే వారి కొరకే ప్రయత్నించాలి కానీ నిన్ను ప్రేమించే వారు కావాలి, కానీ నిన్ను పడగొట్టే వారి కొరకు నువ్వు పరి పరిగెత్తకూడదు. వారు పడగొట్టుతారా? పడగొట్టుకొని.
నీకు పోయేదేం లేదు. నీకు తండ్రి నీ తోడుంటే ఎవడు నిన్ను పడగొట్టలేడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నీ హృదయములో ఉంటే నిన్ను ఎవడు పడగొట్టలేడు. అందుకే అంటు ఇక్కడ అంటున్నాడు, దేవుని ఆత్మ మీలో నివాసించిన ఎడల మీరు ఆత్మ ఆత్మ సంభం సంబంధాలు కానీ శరీర సంబంధులు కారు. దేవుని ఆత్మ నీలో ఉండాలి, దేవుని అభిషేకం నీలో ఉండాలి. అప్పుడు నిన్ను పడగొట్టేవాడు లేడు. దేవుని ఆత్మను పొందుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇప్పుడు ఈ లోకములో మీరు ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో ప్రయా ప్రయాసపడుతున్నారు. నేను ఇది చేయాలి అది చేయాలని ప్రయాసపడుతున్నారు. మనం ప్రార్థన చేసినప్పుడు కూడా నాకు ఇది కావాలా అది కావాలని మనము పరిగెత్తుతూ ప్రార్థన చేస్తాము. కానీ దేవుని వాక్యము నా కొరకు నువ్వేం చేసావని అడిగితే అప్పుడు మీరు ఏం చెప్పగలుగుతారు ప్రియదేవుని బిడ్డ? ఈ లోకములో మీరు అడిగేటి వీటిని అన్నీ ఇచ్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ దేవుని కొరకు నువ్వేం చేసినావని నిన్ను అడిగితే నీ తల వంచుకుంటున్నావు. ఈరోజు నువ్వు ప్రార్థించేటప్పుడు నువ్వు అడగాలి, నేనేం చేయాలి నీ కొరకు, నీ పనివాడుగా నేను ఎలా ఉండాలి, నిన్ను ఎలా నేను ప్రేమించాలి, నిన్ను ఎలా నేను అర్థం చేసుకోవాలి నాకు చెప్పు ప్రభువా అని నువ్వు అడిగితే వాక్యము ద్వారా నీతో మాట్లాడతాడు ప్రతిదినము. ఈ వాక్యము ప్రతి మనస్సుని పరిశుద్ధపరుస్తుంటున్నది. ప్రతి వ్యక్తిని ఒక ఇమము కంటే తెల్లగా మారుస్తుంటున్నది. ఎందుకంటే వాక్యము ద్వారానే లైఫ్ చేంజ్ అయిపోతుంది. అబ్రహాము పిలుపు ద్వారా ఆయన బ్రతుకును మార్చుకున్నాడు. మోషే మాట ద్వారా ఆయన లైఫ్ను దేవునికి ఇచ్చాడు. ఎంతో అధికమైన జీవితం, లగ్జరీ లైఫ్ ఉండే ఆయనకు. శరీరానుసారంగా లోకానుసారంగా రాజు కుటుంబంలో పెరిగిన వాడు, అధిపతి ఇంట్లో పెరిగిన వాడు, అన్నీ విడిచిపెట్టుకున్నాడు, అన్నీ విడిచిపెట్టుకున్నాడు. విడిచిపెట్టి వెళ్ళాడు, దేశమును విడిచి వెళ్ళాడు. అక్కడ దేవుడు ప్రత్యక్షమైనాడు. దేవుడు పిలిచి, మోషే మోషే నా మాట వినుము, నా ప్రజలు మొరపెడుతున్నారు, ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించు వాళ్ళను అని, నేను నీకు తోడుంటానని పిలిచినప్పుడు ఆయన లైఫ్ చేంజ్ అయిపోయింది. ఆయన బ్రతుకును చేంజ్ చేసుకున్నాడు. ఆయన ఆలోచనలను విడిచిపెట్టాడు. నన్ను దేవుడు పిలిచాడు, నేను దేవుని పని చేయాలా. ఆయన ఎప్పుడు కోరుకోలే నాకు ధనము కావాలా, ప్రార్థన చేయలే అట్లా, నాకు ఇల్లు కావాలా, నాకు అది కావాలా, ఇది కావాలని ఎప్పుడు మోషే అడగలేదు. కానీ మోషే అడిగినది ఒకటే, అయ్యా ఈ ప్రజలను ఏం చేయాలో, నేను ఎలా నడపాలా నీ కొరకు, నేను ఎలాంటి లైఫ్ ఇవ్వాలి వీళ్ళ కొరకు అని మోషే నడిపిస్తూ నడిపిస్తూ నలభై సంవత్సరములో వారిని త్రోవలు నడిపిస్తూ వెళ్ళి వెళ్ళాడు. ఈరోజు నీ లైఫ్ ఎలా ఉన్నది? నీలోనికి దేవుడు వచ్చిండు, నీకు ఒక ముద్ర వేసినాడు. నీ లైఫ్ ఎలాంటి జీవితము నువ్వు జీవిస్తుంటున్నావు? దేవునికి అనుకూలంగా ఉంటున్నావా? నరులకు అనుకుంటున్నావా? లోకానికి అనుకూలంగా ఉంటున్నావా? ఈ లోకనాథులు నీ వెంట వచ్చేవారు కాదు. ఈ లోకంలో ఉన్నవన్నీ నీ వెంట వచ్చేటి కావు. నువ్వు ఎలాగైతే ఈ సమాజానికి వచ్చినవో అలాగనే ఒంటరిగా నువ్వు వెళ్ళవలసిన ఒక దినం వస్తుంటున్నది. అక్కడికి వెళ్ళినప్పుడు సింహాసనం మీద న్యాయ తీర్పు సింహాసనము ముందు నేను నిలబెట్టినప్పుడు నువ్వు ఏ తీర్పులో ఉండాలని నువ్వు ఆశపడుతున్నావు? మోషే న్యాయమైన తీర్పులో నేను ఉండాలని ఆయన ప్రయాసపడుతూ నలభై సంవత్సరముల వల్లను నడిపించగలిగాడు. అదే విధముగా అబ్రామును చూస్తే పిలుపుకు లోబడి కనిపించలేదు దేవుడు ఎలాంటి వాడు, ఆయన రూపాన్ని ఎరగలేడు, ఇలా ఉంటాడు దేవుడు అని కూడా ఆయనకు తెలియదు. కానీ పిలుపుకు లోబడి ఆయన ముద్ర వేసుకొని బయటకు వచ్చినాడు. హల్లెలూయా. ఆ పిలుపు అనే ముద్ర అబ్రాహాముకు పడ్డది. అబ్రాహాం, నేను వెళ్ళుమన్న చోటుకు వెళ్ళు అని అంటే ఆయన భార్యను తీసుకొని ప్రయాణం చేసినాడు. వాక్యంలో చూస్తే అలాంటి ప్రేమ నీకుండాలి. ఎప్పుడు కూడా అబ్రహాం అడగలేదు, నాకు ఆస్తి కావాలా, నాకు భూమి కావాలా, ఈ ల్యాండ్ అంతా నాకు కావాలా, ఈ సమాజం అంతా నా నా గుప్పిట్లో ఉండాలా అని అడగలేదు. కానీ ఆయనకి ఇచ్చినాడు దేవుడు, విస్తారంగా ఇచ్చేసాడు. ఉసుకను పట్టుకో అబ్రహాం, లెక్కింపలేని జనాలు నీలో నుండి రాబోతున్నారు. హల్లెలూయా.
అలాగనే పరిశుద్ధమైన మాటలు విని ఆ భక్తులు అలాగే నడిచారు, ప్రార్థన పూర్వకంగా నడిచారు, దేవుణ్ణి అడుగుతూ నడిచారు. ఈరోజు నీవు నడువు ప్రియ దేవుని బిడ్డ. నీ లైఫ్ బాగుండాలంటే ఆయన ఇస్తాడు. నీకు ఏది అవసరమో ఆ సమయంలో ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. మోషే అరణ్యంలో ఉన్నప్పుడు, అయ్యా వీరికి భోజనాలు ఎక్కడి నుంచి వేస్తావు, నలభై వేల మంది నువ్వు పంపించినావు అయ్యా, వీరికి ఎక్కడ సిద్ధపాటు చేయాలి, ఏమిటితో వంట చేయాలి అని దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు మన్నాను కురిపించలేదా? మన్నాను కురిపించి తినండి ప్రతిరోజు మీకు మీకు మంచి ఆహారం ఇది అని ఆయన ఆకాశంలో దేవదూతలు తినే ఆహారాన్ని ఈ నరులకు ఇచ్చాడు. ఆయన్ని తలుసుకుంటే నిన్ను ఏ స్థలంలో అయినా నిలబెట్టచ్చు. రాజుల ఎదుట మాట్లాడటానికి నిలబెడతాడు, అధికారుల ఎదుట మాట్లాడటానికి నిలబెడతాడు. నువ్వు అనుకుంటున్నావు నాతో ఏమవుతుందని, నువ్వు అనుకుంటున్నావు నా దగ్గర ఏమున్నదని, నువ్వు అనుకుంటున్నావు నా లైఫ్ ఎంత అని. దేవుని చేతిలో ఉంటే అంతకంటే గొప్ప మేలు నీకేం కావాలి? ఆయన అధికమైన దేవుడు, నిన్ను దీవిస్తానన్నాడు, నిన్ను ఆశీర్వదించడానికే ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోక సంబంధి కాదైనా పరలోక సంబంధి. ఆయన నిన్ను ప్రేమిస్తుంటున్నాడు. ఆయన నీ అడుగు జాడలను సరిచేయబోతున్నాడు, నీ నడకను సరిచేయబోతున్నాడు, నీ ఆలోచనను సరిచేయబోతున్నాడు, మంచి మార్గములో నడిపించబోతున్నాడు. నడవవా ఇక? నీ లైఫ్ను మార్చుకోవా? ఎంతకాలం ఈ చీకటిలో ఉంటావు? ఎంతకాలము ఈ చీకటిని నువ్వు ప్రేమిస్తుంటున్నావు? నీ లైఫ్ మార్చుకో ప్రియ దేవుని బిడ్డ. ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. పిల్లలు లేరని బాధపడుతున్నావా? దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. వివాహము కొరకు ఎదురు చూస్తుంటున్నావా? మంచి భాగస్వామిని నీకు ఇవ్వబోతుంటున్నాడు, మంచి భర్తగా నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన చేతిలో ఆ ముద్ర ఉంటున్నది. నీ కుటుంబాన్ని కట్టే ముద్ర ఆయన చేతిలో ఉన్నది, నీ చేతిలో లేదు. నేను ఇలాంటి వాడుగా ఉంటాను, నేను ఇలాగ నేను నేను ఉంటానని నువ్వు ఆలోచించకు. నీ లైఫ్ నువ్వు రాసుకోవద్దు, ఆయన నీ లేఖనాలను రాస్తున్నాడు. నీ నడకను ఆయన రాస్తున్నాడు, నీ లైఫ్ను ఆయన రాస్తున్నాడు. మంచి మార్గంలో నడిస్తే జీవ గ్రంథంలో నీవు ఉంటావు. హల్లెలూయా. ఈ లోకానికి బానిస కాకు, ఈ లోక సుఖాలకు బానిస కాకు. యేసుక్రీస్తును నమ్ము, ఆయన నిజమైన దేవుడని నమ్ము. ఆయన నీకు ముద్ర ఇవ్వబోతున్నాడు. ఆ ముద్రలో నీవు ఉంటే నువ్వెక్కడికైనా నీకే హాని కలగదు. సైతానుగాడు నీకు ఆటంకం చేయడు. ఎందుకంటే ఆయన ముద్రలో నీవు ఉన్నావు. ఆ ముద్ర నీకు అవసరమో. ఎక్కడికి వెళ్ళినా దేవుని ఆత్మ నీలో ఉండాలి. ఆయన ఏమనంటే, ఆయన ఆత్మ నీలో నివసించిన ఎడల మీరు ఆత్మ సంబంధము గలవారే గాని శరీర సంబంధులు గలవారు కారు. ఆయన ఆత్మ మీలో ఉన్నప్పుడు ఆత్మ సంబంధులే, శరీర సంబంధులు కాదు మనం. ఈ శరీరం ఏ పట్టుదండి? ఈ శరీరం మట్టిలో కలిసిపోయేది. ఈ శరీరము మనతో రానిది. ఈ శరీరం మనలో ఉన్నంత వరకు, ఈ శరీరంలో ఆత్మ ఉన్నంత వరకే మనకు ఈ శరీరము సహకరిస్తుంది. ఈ శరీరము విడిచిపెట్టినప్పుడు ఆత్మ వెళ్ళిపోతుంది. హల్లెలూయా. ఇందులో ఉన్న ఈ శ్వాస ఆత్మ వెళ్ళిపోయిందంటే ఈ శరీరం కింద పడిపోతుంది. ఆధారము లేని శరీరం అయిపోతుంది. ఒక ఇల్లుకు నాలుగు స్తంభాలు ఉంటేనే ఆ ఇల్లు నిలవగలుగుతుంది. అందులో ఒక స్తంభం వెళ్ళిపోయిందంటే ఆ మూడు స్తంభాలు కూడా కింద పడిపోతాయి. ఎందుకంటే ఆయన మన ఆధారము. ఆయన ఆధారకుడై మనకున్నాడు కాబట్టి ఆ ఆధారం మనకు లేకుంటే మనం పడిపోతాం. మనలో ఉన్న ఆత్మ వెళ్ళిపోయిందంటే ఈ శరీరం పడిపోతుంది. నువ్వు ధనవంతుడు కావచ్చు, బుద్ధిమంతుడు కావచ్చు, జ్ఞానవంతుడు కావచ్చు, విద్య బుద్ధి గల వారు కావచ్చు, వేల సైన్యమునితో ఉన్నవాడివి కావచ్చు, నీ ప్రాణాన్ని ఆపేవాడు ఈ లోకములో ఒక్కడును లేడో యేసు నామములో. ఆయననే నీ ప్రాణాన్ని రక్షించగలుగుతాడు, ఆయననే నడిపించగలుగుతాడు, ఆయననే తీసుకోగలుగుతాడు, ఆయననే ఇవ్వగలుగుతాడు. ఆయననే నిజమైన యేసు క్రీస్తు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు. ఆయన త్రియేక దేవుడు, ఉన్నవాడు, అనువాడు, నిజమైనవాడు. ఆయన నమ్మిన ఎడల నీ కుటుంబము, నీ పనులు, నీ ప్రతి సమస్యల నుండి ఆయన నిన్ను విడిపిస్తూ నడిపిస్తాడు. హల్లెలూయా. నువ్వు దేవుని రాజ్యానికి వారసుడు కావాలా? దేవుని పని కొరకు వారసుడు కావాలా? నీవు ఫ్రీగా ఉన్నప్పుడు దేవుని పనిలో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, వాక్యములో ఉండాలి, ఆయన పనివాడుగా నువ్వు ఉండాలి. దినమంతా నీకు కావలసిన పని చేసుకున్న రాత్రిలో ఆయన కొరకు ప్రార్థనలో ఉండే కృప నీకు ఉండాలి. అప్పుడు నీ కుటుంబము, నీ పని, నీవన్నీ దీవించబడతావు. ద్వితీయోపదేశ కాండంలో అంటాడు, నీ ఎద్దులను, నీ భూమిని, నీ పంటను, ప్రతి విషయాన్ని నేను దీవించబోతున్నాను అని అంటున్నాడు. అందుకే దీవించాలంటే దేవుని యొద్దకు రండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి.
ఈ వాక్యమును ఈరోజు సాయంత్రము దేవుడు మీ కొరకై దీన్ని నిర్మించి ఉన్నాడు కాబట్టి మీ జీవితంలో బలమైన కార్యం చేస్తుందని నమ్ముతున్నాను. విన్న వారందరూ దీన్ని షేర్ చేయండి, అనేకులకు వినిపించండి. ఎందుకంటే సంఘముగా బిడ్డలందరూ దీన్ని విని ఆశీర్వదించబడాలని ఇటు వాక్యము దేవుడు మీ కుటుంబాలను మిమ్ములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి క్రీస్తేసు ప్రభువా, మీ నామానికి వందనాలు తండ్రి. ఇదిగో ప్రభువా, నీవన్నావు తండ్రి, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి అని అన్నావు తండ్రి. అయ్యా, మేము ముద్రింపబడ్డాం ప్రభువా. అయ్యా, ఈ ముద్రలో మేము ఉండాలి తండ్రి. జీవమనే ఆత్మ అయ్యా మాలో ఉన్నది తండ్రి. అయ్యా, మేము శరీర సంబంధము కాదు, ఆత్మ సంబంధులము తండ్రి. ఆత్మకు కావలసిన వారము. నీ బిడ్డలుగా జీవించే అట్టి కృప ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. ఈ వాక్యం ఎక్కడెక్కడి నుండి వింటున్నారో వారి జీవితాల్లో మీరు బలమైన కార్యం చేయండి. వారి పనుల్లో మీరు తోడుండండి. వారి సమస్యల నుండి విడుదల దయచేయండి. అయ్యా, వారు కోరుతున్న వాటికంటే అధికమైన మేళ్ళు మీరిచ్చి ఆశీర్వదించండి తండ్రి. పరిశుద్ధాత్ముడా, ఈ యొక్క విశ్రాంతి దినము, ఈ సాయంకాలము తండ్రి, నీ కృప, నీ కాపుదల, నీ భద్రత ప్రతి కుటుంబం మీద ఉండి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.